హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. Manasa Smarami part 18తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్స్, హైప్స్ మర్చిపోకండి యార్. మీరు ఎంత యాక్టివ్గా ఉంటే నాకు కూడా అంత యాక్టివ్ వచ్చేస్తుంది. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్కి అవని ప్రయాణం మొదలైంది. అభి 15 రోజులయ్యింది. తను ఇంకా ఇక్కడికి వచ్చే టైం వచ్చేసింది. నువ్వు నీ ప్రయత్నాలు ఎంతవరకు మొదలు పెట్టావు అడుగుతారు సుచిత్ర. చేస్తున్నా అమ్మా, నీ కోళ్ళేమన్నా నాకు క్లూ ఇచ్చి నన్ను కనిపెట్టు అని చెప్పి దాక్కుందా అంటాడు అభి. అన్ని క్లూ ఇస్తే ఎవరైనా కనిపెడతారు, ఏమీ లేకుండా కనిపెడితేనే కదా మనమేంటో తెలిసేది అంటారు హర్ష గారు. చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి, చెయ్యడానికే కష్టం అవుతాయి కొన్ని పనులు. అసలు ఎటు నుంచి మొదలు పెట్టాలో అర్థం కావడం లేదు అంటాడు అభి. అప్పుడే లోపలికి అభి వాళ్ళ అత్త మరదలు వస్తారు. హాయ్ బావా అంటూ వచ్చి అభిని తాకుతూ అభి పక్కన కూర్చుంటుంది. అభి ఇరిటేట్ అవుతూ, నాకు దూరంగా ఉండమని నీకు ఎన్నిసార్లు చెప్పాను కోమలి అంటూ అక్కడి నుంచి లేస్తాడు అభి. అభి చెయ్యి పట్టుకొని, అదేంటి బావా ఎప్పుడు చూడు నన్ను దూరంగా ఉండమంటావు, మనం తొందరలోనే పెళ్లి చేసుకోబోతున్నాం, అలాంటప్పుడు దూరంగా ఎందుకు ఉండాలి అంటుంది కోమలి. వాట్, మనకి పెళ్ళా? ఎక్కువ ఆశలు పెట్టుకోకు, నేను నీకు చెప్పానా పెళ్లి చేసుకుంటాను అని అడుగుతాడు అభి. అదేంటి బావా, అమ్మమ్మ కోరిక కదా మన ఇద్దరికి పెళ్లి చేయాలని, ఆవిడ కోరిక తీర్చాలి కదా మనం. చూడు కోమలి, ఒకరి కోరికలు తీర్చాలి అని మనం మన లైఫ్ ఇంకొకరి చేతిలో పెట్టకూడదు. నాకు నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. ఈ విషయం నానికి కూడా చెప్పేశాను. కాబట్టి నువ్వు కూడా అనవసరంగా నా మీద ఆశలు పెంచుకోకు. అదేంటభి, కోమల్ని చేసుకోవడానికి నీకేమి ప్రాబ్లం? కొంచెం ఎత్తు తక్కువనే కానీ అంతా బాగానే ఉంటుంది కదా, నీకిచ్చి చేయాలని నా కోరిక కూడా అంటారు భవానీ అభి మేనత్త. అత్త ప్లీజ్, ఈ టాపిక్ ఇంతటితో ఆపేయండి. నాకు తనని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అంతే, ఇంకా డిస్కషన్ అనవసరం అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అభి. అదేంటన్నయ్య వాడు అలా మాట్లాడుతుంటే కనీసం మీరేమంటారు అని అడుగుతుంది భవానీ. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను వాడు ఒప్పుకోడు అని, మీరే మా ప్రయత్నం మేము చేస్తాము అన్నారు. ఇప్పుడు మళ్ళీ నన్నంటే నేనేం చేస్తాను?
ఇప్పటికైనా వాడు చెప్పాడు, ఇక మీరు కోమలికి వేరే సంబంధం చూసి పెళ్లి చేయండి అని చెప్పి హర్ష గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా నీ ట్రైనింగ్నే కదా వదినా, అభిని నీ గ్రిప్లో పెట్టుకున్నావు. నీకు ఫస్ట్ నుంచి కోమలంటే ఇష్టం లేదు, అందుకే నీకు నచ్చిన నీ మాట వినే అమ్మాయిని తెచ్చుకోవాలి అని అభికి ఈ పెళ్ళొద్దని చెప్పి ఉంటావు అంటూ సుచిత్ర మీద పడుతుంది భవానీ. భవానీ, ఇందులో వదిన ప్రమేయం ఏమీ లేదు. ఎవరితో మాట్లాడుతున్నావు అన్నది ఆలోచించి మాట్లాడు. నేను అనుకున్నాను తప్పు నాది, అది కూడా మీరు అడిగారు కాబట్టి అభిని అడిగాను, కానీ వాడికి ఇష్టం లేదు. ఇందులో సుచిత్రనో హర్షనో చేసేది ఏమీ లేదు. వాడు నీ కూతుర్ని చేసుకుంటాను అంటే వాళ్ళు కాదు అనరు. వాడికే ఇష్టం లేకుండా ఇంక ఈ మాటలెందుకు అంటారు ధనుగారు. తల్లి కూడా రివర్స్లో మాట్లాడేసరికి తల్లి కూతుర్లు నోరెళ్ళబెడతారు. ఇంతకుముందు కనీసం తల్లి నుంచైనా పని అవుతుంది అనుకుంది భవానీ. కానీ ఇప్పుడు తల్లి కూడా ఇలా మాట్లాడేసరికి భవానీకి అర్థం కాలేదు. ఏం జరిగింది, మా అమ్మ కూడా ఎలా అంటుంది, తెలుసుకోవాలి ఏం జరిగిందో అనుకుని, అభి ఎవరినైనా ప్రేమిస్తున్నాడా అమ్మా అని అడుగుతుంది భవానీ. నాకు తెలీదు, అయినా ప్రేమిస్తే వాడు చెబుతాడు అంటారు ధను గారు. మరి ఎవరిని ప్రేమించినప్పుడు కోమల్ని చేసుకోవడానికి మీరైనా చెప్పొచ్చు కదా అని అడుగుతుంది భవానీ. ఒకసారి చెప్తే అర్థం కాదా? వాడు ఒక మాట చెప్పాడు అంటే ఆ మాట మీద జీవితాంతం కట్టుబడి ఉంటాడు. వద్దు అన్నాడు అంటే ఇంకంతే, అనవసరంగా ఇంకా విషయం మాట్లాడకు అంటారు సుచిత్ర. కోమలి, నీకు అభి గురించి బాగా తెలుసు, వాడి మాట అంటే మాటే అని నీకు ఫస్ట్ నుంచి చెబుతున్నాడు. నువ్వంటే ఇష్టం లేదు అని. నువ్వు ఇప్పటికైనా ఇంక వాడి గురించి ఆలోచించడం మానేసేయ్. పెద్దవాళ్ళకి కోరికలుంటాయి, అవి పిల్లల మీద రుద్దకూడదు. నువ్వంటే నాకు మేనకోడలుగా ఇష్టమే, కానీ కోడలుగా మాత్రం నా కొడుకు ఇష్టపడే అమ్మాయే వస్తుంది అని చెప్పి సుచిత్ర అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు. ఏంటమ్మా, మొన్నటిదాకా నువ్వు అభిని ఒప్పిస్తాను అన్నావు, కానీ ఇప్పుడు నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతుంది భవానీ కోపంగా. చూడు భవానీ, సిద్ధాంతి గారు కూడా అభి కోమలికి పెళ్ళయ్యే అవకాశం లేదు అని చెప్పేశారు. అందుకే నేను కూడా ఇంకా ఈ విషయంలో ఏమీ చేయలేను. ఆ సిద్ధాంతులు ఏదో చెబుతారు, అది పట్టుకొని వేలాడడం అవసరమా అమ్మా అంటుంది భవానీ. ఇంకొదిలేయమన్నాను కదా, అభికి ఇష్టం లేకుండా ఏదీ జరగదు అని. ఇంకా అదే పట్టుకొని వేలాడుతూ ఉంటే ఎలా? నాకు కొంచెం కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, నేను వెళ్ళి పడుకుంటాను అని ధను గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తల్లి కూతుళ్ళిద్దరూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
హైదరాబాద్లోకి ఎంటర్ అవుతుంది అవని వాళ్ళ కారు. అవని గుండె వేగంగా కొట్టుకోవడం మొదలు పెడుతుంది. ఇక్కడే తన జత ఉంది అని ఆ గుండెకి అర్థమైందేమో అదురుతుంది. ఎందుకే అంత వేగంగా కొట్టుకుంటున్నావు? నన్ను ఇలా ప్రశాంతంగా ఉంచడం నీకు ఇష్టం లేదా? నువ్వు స్ట్రాంగ్గా ఉంటేనే నేను స్ట్రాంగ్గా ఉండగలను. లేదంటే నా మనసుకి తను కావాలి అనిపిస్తుంది. అలా అనిపిస్తే నేను తను లేకుండా బతకలేను. ఇప్పటికే బండలా మారాలి అనుకుంటున్నాను. కానీ తను ఉన్న ఊరిలో అడుగు పెట్టగానే ఇలా కొట్టుకుంటే, తను ఎదురుపడితే నన్ను నేను నిలవరించుకోగలనా అని మనసులో అనుకుంటుండగానే అవని వాళ్ళు ఉండాల్సిన ఏరియాలోకి వస్తుంది కారు. అపార్ట్మెంట్ ముందుకు రాగానే అందరూ దిగుతారు. అప్పటికే అక్కడ రాజారాం గారు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందరినీ ఆయనకి కుమార్ పరిచయం చేస్తారు. రాజారాం, అదిగో కనిపిస్తున్న ఇల్లే మాది. ఇందులో మాది కూడా ఒక ఫ్లాట్ ఉంది. మీ సామాన్ మొత్తం లోపల పెట్టించేశాను, పదండి వెళదాం అని అంటారు. Thank you uncle, మీకు చాలా శ్రమ ఇచ్చాము అంటుంది అవని. భలేదానివి, ఇందులో శ్రమ ఏముందమ్మా, కుమార్ అంతా చెప్పాడు. ఆడపిల్లవి నువ్వు ఇంత భారం మోస్తుంటే చిన్న సాయం చేయలేమా అని ఫ్లాట్ ముందుకు తీసుకువెళ్ళి తాళాలు ఇస్తారు. పార్వతీ గారికి ఇచ్చి ఓపెన్ చేయమంటుంది అవని. పార్వతీ గారు ఓపెన్ చేయగానే ముందు తల్లి తండ్రిని లోపలికి పంపించి తర్వాత అందరూ వెళతారు. అమ్మ అవని, ఫ్రిడ్జ్ టీవీ సెట్ చేయించేశాను. పాలు తెచ్చిపెట్టాను ఫ్రిడ్జ్లో, చూసుకోండి. ఈ పూటకి మీ ఆంటీ వంట చేస్తాను అంది, మీరేమీ చేసుకోకండి అని అంటారు రాజారాం. అయ్యో మీకెందుకు అంకుల్ శ్రమ, వంట మేం చేసుకుంటాంలేండి అంటుంది అవని. అదేం కుదరదు, మీ ఆంటీ ఆర్డర్ ఇది, ఇద్దరం వస్తాం పట్టుకొని, రేపు ఉదయం నుంచి మీరే వండుకుందరులే అని ఆయన అక్కడి నుంచి వెళతారు. ఆయన మంచాలు కూడా బిగించి పెట్టడంతో పరుపులు వేసి బెడ్షీట్ వేసి చాలాసేపటి నుంచి కూర్చొని ఉండడం వలన ముందు శంకర్ గారిని పడుకోబెడతారు. అక్క ఇల్లు చాలా బాగుంది అని ఆరు ఇల్లంతా తిరుగుతూ చెబుతాడు. అవును అవని, ఇల్లు చాలా విశాలంగా ఉంది. అపార్ట్మెంట్ అంటే ఎలా ఉంటుందో అనుకున్నాను అంటారు అను గారు కూడా ఇల్లు మొత్తం చూస్తూ. Thanks uncle, మీరు చెప్పబట్టి ఇల్లు ఇంత మంచిది దొరికింది. రాజా అంకుల్ కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు, నాకింకా టెన్షన్ లేదు అంటుంది అవని. వాడు చాలా మంచోడమ్మా, నీకే టైంలో ఏ అవసరమైనా కూడా తనకి చెప్పు, ఒక్కదానివే ఎక్కడికి పరుగులు పెట్టకు అని చెబుతారు అలాగే అంకుల్. పార్వతి గారు అప్పటికే కిచెన్లో సామాను సర్దడం మొదలు పెట్టడంతో అనుగారు అవని కూడా వెళ్ళి తలో చెయ్యి వేస్తారు. అవని, ఆరు నేను అలా రాజా వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాం అంటారు కుమార్ గారు. అలాగే అంకుల్, తొందరగా వచ్చేయండి అని చెబుతుంది అవని. ఏమైనా ఇప్పుడు తెచ్చేవి ఉన్నాయా లేదా ఉదయాన్నే తెచ్చుకుందామా అడుగుతారు కుమార్ గారు. ఇప్పుడేమీ అక్కర్లేదు, ఉదయం వెళ్దాం అంకుల్. సరే మరి తలుపు వేసుకో అని ఆరుని తీసుకొని కుమార్ గారు వెళ్ళిపోతారు. చాలా వరకు అబ్బాయి సర్దించేశాడు, మనకి అంత పని లేకుండా అంటారు అను గారు. అంటూ పనిలో పడతారు అందరూ. ఒరేయ్, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా, ఎందుకు అంత చిరాకుగా ఉన్నావు అని అడుగుతాడు వినయ్ అభిని. ఏం లేదులే, నువ్వు వర్క్ కానివ్వు అంటాడు అభి. ఏమైందిరా అని వినయ్ మళ్ళీ అడగగానే, కోమలి వాళ్ళు వచ్చారురా, ఇరిటేట్ చేశారు. అసలే చిరాగ్గా ఉంటే వాళ్ళ గోల ఒకటి, చెబుతున్నా వినకుండా మీద పడిపోతున్నారు. ఇష్టం లేదు అన్నాక కూడా ఇలా తగలడ్డారేంట్రా అమ్మాయిలు. వీళ్ళేమో వద్దు అంటే వెనక పడతారు, ఆ మేడమేమో నన్ను వద్దు అనుకొని వెళ్ళిపోయింది అని అసహనంగా అంటాడు అభి. ఇప్పుడు నీ చికాకంతా వీళ్ళు మీద పడ్డారనా, పడాల్సిన వాళ్ళు కనిపించలేదు అనా? నీకు కూడా ఆటగా ఉందిరా నా పరిస్థితి చూస్తే. ఆటగా కాదురా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నువ్వు పోరా, నీ మాటలతో ఇంకొంచెం ఇరిటేట్ చేయకుండా అంటాడు అభి. కూల్ అభి, అసలు కోపం రాని మా అభిరామ్కి ఇలా కోపం వస్తుంది అంటే దానికి కారణం మా చెల్లి కదా. మీ చెల్లె నన్నెటూ కాకుండా చేసింది. చస్తే చచ్చేవాడిని, ఈ త్యాగాలెందుకు, ఇప్పుడు ఇలా బాధ పెట్టడం ఎందుకు? అభి, ఏంటా మాటలు? లేకపోతే ఏంటిరా, నా కోసం ఒక ఆడపిల్ల జీవితం స్పాయిల్ చేసుకుంది అని రోజు నరకంగా ఉంటుంది. చేసుకుంటే చేసుకుంది, నా మనసులో తిష్ట వేసుకొని కూర్చుంది. నిద్రలో కూడా తన ఆలోచనలేరా. వినయ్ చిన్నగా నవ్వుతూ, అదే ప్రేమ మహాత్యం, మనసుకి నచ్చిన వాళ్ళు దొరికితే మన మనసు అలాగే కొట్టుకులాడుతుంది. ఈ మనసుంది చూడు, దానిలోకి ఎవరైనా దూరితే వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్ళాలనిపిస్తుంది, ఏమైనా చేయాలి అనిపిస్తుంది. ఇంకా వేరే ఆలోచన ఉండదు. ఇప్పుడు నువ్వు అదే పరిస్థితిలో ఉన్నావు అభి.
ఏం మనసో ఏమో, ఈరోజు మరీ ఎక్కువగా పోరు పెడుతుందిరా. అస్సలు వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను. ఆ కోమలి వాళ్ళ వల్ల అయ్యుంటుందిలే. తను పెళ్ళి అనగానే మా చెల్లి ఎక్కువ గుర్తొచ్చుంటుంది, అందుకే అలా అనిపిస్తుంది అని అంటాడు వినయ్. గుర్తు రావడానికి అసలు మరిచిపోతే కదా విన్ని. నాకు తను ఎవరో తెలిసే వరకు ఈ నరకం తప్పదు ఏమో. ఎలాంటి ప్రాబ్లం అయినా సాల్వ్ చేసే నువ్వు ఏనా అభి ఇంత డీలా పడిపోతున్నావు అడుగుతాడు వినయ్. బిజినెస్లో కోట్లు నష్టం వచ్చినా నాకింత బాధ ఉండేది కాదు విన్ని. రాత్రి పగలు కష్టపడైనా మళ్ళీ తిరిగి సంపాదించేవాడిని. ఇది జీవితం రా. నువ్వు అనొచ్చు అసలు మగాడివయ్యుండి ఎందుకురా అంత బాధపడుతున్నావు అని. కానీ నాకు అసలు నచ్చటం లేదు విన్ని. నాకే తెలియకుండా నా లైఫ్ ఒకరి చేతిలోకి వెళ్ళడం అస్సలు నచ్చడం లేదు. తనెవరో తెలీదు. అందుకు కారణమైన ఆ కేతన్ గాడు ఇంతవరకు ఎక్కడున్నాడో తెలియలేదు. నన్నిలా పిచ్చివాడిగా మార్చిన తను ఆచూకీ ఎలా తెలుసుకోవాలి తెలీదు. నా లైఫ్లో ఫస్ట్ టైం తెలియదు అని అనడం అదే చిరాగ్గా ఉంది అంటాడు అభి. వినయ్ వచ్చి అభిని హత్తుకొని, don't worry అభి, తను దొరుకుతుంది. నువ్వు ముందు పాత అభిలా మారు. అప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో నీకు సొల్యూషన్ ఈజీగా దొరుకుతుంది. ముందు ఆ కేతన్ గాడు దొరకాలరా, నా ప్రెస్టేషన్ అంతా అప్పుడు తీరుతుంది. ముందొకసారి మన వాళ్ళకి ఫోన్ చేయి అంటాడు అభి. వినయ్ ఫోన్ చేసే లోపు అభి ఫోన్ రింగ్ అవుతుంది. వెంటనే ఫోన్ అభి లిఫ్ట్ చేయగానే, సార్ ఆ కేతన్ ఎక్కడున్నాడో తెలిసింది అంటారు అవతలి వాళ్ళు. ఇప్పుడు ఆ కేతన్ గాడి పరిస్థితి ఏంటంటారు? అసలే ప్రెస్టేషన్లో ఉన్నాడు మన అభి గారు. కథ కొనసాగుతుంది. తను వెతుకుతున్న తన ప్రియసఖి తనున్న సిటీలోకి అడుగుపెట్టిందని అభి ఎప్పటికి తెలుసుకోగలడు? తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. ఫాలో అవ్వాలంటే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. Thanks for watching.